ఓం సూర్యాయ నమః. అందరికీ నమస్కారం. Welcome to my channel. సింహరాశి వారికి ఒక గోప్యమైన సందేశం ఉంది. ఫిబ్రవరి 18, 19 తేదీలు సాధారణ రోజులు కావు. ఈ రెండు రోజుల్లో ఒక అమ్మాయి మీ జీవితంలో కీలక పాత్ర పోషించబోతుంది. ఆమె వల్ల మీకు డబ్బు రావచ్చు, గౌరవం కూడా రావచ్చు, కొత్త అవకాశం లేదా మీ జీవితంలో మలుపు రావచ్చు. ఇది సాధారణం కాదు, ఇది మీ కర్మ ఫలితం. ఇంకా మరిన్ని వివరాల కోసం, అంటే ఆ అమ్మాయి వల్ల మీ జీవితంలో ఏం జరగబోతోందో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చివరి వరకు చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు. సింహరాశి. ఈ రాశి రాశి చక్రంలో 5వ రాశి. మక నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, ఉత్తరా నక్షత్రం 1వ పాదం మరియు పుబ్బా నక్షత్రం 1, 2, 3, 4 పాదాల క్రింద జన్మించిన వారిని సింహరాశి వారి క్రింద పరిగణించబడతారు. అయితే ముందుగా వీరి లక్షణాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. సింహరాశికి అధిపతి సూర్యభగవానుడు. అందుకే మీరు చాలా బాగా న్యాయకత్వ గుణం కలిగి ఉంటారు. ఏ విషయంలోనైనా మీరు ఆఫీస్లో ఉన్నా కూడా అందరూ మీ చుట్టే తిరుగుతారు. ఇక గౌరవం కోసం జీవించేవారు. ఎవరి ముందు ఎన్ని ప్రాబ్లమ్స్ వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా అస్సలే తలవంచరు. ఇక హృదయంలో అయితే చాలా మంచి మనసు కలిగి ఉంటారు. ఇక బయటకు గర్వంగా కనిపిస్తారు, కానీ నమ్మితే మాత్రం ప్రాణాలైనా ఇస్తారు. కానీ మీ బలహీనతలు ఏంటి అంటే కొంచెం అహంకారం ఎక్కువగా ఉంటుంది మరియు త్వరగా కూడా కోపం వస్తుంది ఏ విషయంలోనైనా. ఇక ఎవరినైనా పూర్తిగా అర్థం చేసుకోకపోవడం, అంటే వాళ్ళు మాట్లాడింది సరిగ్గా వినకపోవడము, ఇలా జరుగుతుంది. ఇవే మీ బలహీనతలు. కానీ గత కొన్ని నెలలుగా మీ కష్టం ఫలించలేదనే భావన మరియు మీ విలువను గుర్తించకపోవడం, డబ్బు నిలవకపోవడం, ఇవన్నీ మిమ్మల్ని బాధించాయి. ఇక ముఖ్యమైన విషయానికి వస్తే ఫిబ్రవరి 18 సంకేతం వచ్చే రోజు. అంటే ఈరోజు ఒక అమ్మాయి ద్వారా మీ అదృష్టం మొదలవుతుందని సంకేతం మీ జీవితంలోకి రావచ్చు. ఆమె ఎవరు? మీరు ఆఫీస్లో పనిచేస్తే మీ ఉద్యోగి, అంటే మీ సహ ఉద్యోగి కావచ్చు. ఏదైనా బిజినెస్ కోసం ప్రయత్నిస్తున్నప్పుడు పరిచయమైన అమ్మాయి కూడా అయ్యుండొచ్చు. మీరు చిన్నప్పటి నుంచి మీ స్కూల్లో స్నేహితురాలు కావచ్చు, కాలేజీలోనే కావచ్చు, మరియు బంధువుల ద్వారా వచ్చిన పరిచయమైన అమ్మాయి అయి ఉండొచ్చు, లేదు గతంలో మిస్ అయిన అమ్మాయి అయి ఉండవచ్చు. ఈరోజు ఆమె నుంచి ఒక కాల్ రావచ్చు, ఒక మెసేజ్ రావచ్చు, ఒక ఇన్ఫర్మేషన్ అయి కూడా ఉండవచ్చు, ఒక ఐడియా కూడా రావచ్చు.
ఇవన్నీ మీకు డబ్బును తీసుకొచ్చే అవకాశాన్ని కల్పిస్తాయి. ఇది మొదట మీరు సీరియస్గా తీసుకోకపోవచ్చు, కానీ అదే మీ మార్పుకు ప్రారంభమవుతుంది. ఇక ఈ 2 రోజుల్లో డబ్బు అవకాశ యోగం ఎలా ఉంది? సింహరాశి వారికి ఫిబ్రవరి 18 మరియు 19 తారీఖులో మీరు ఏదైనా వ్యాపారం చేసినట్లయితే లేదా మీరు ఎవరికైనా అప్పు ఇచ్చినట్లయితే ఆ డబ్బు ఇప్పటి వరకు రాలేదు, కానీ ఈ 2 రోజుల్లో ఆ పెండింగ్ డబ్బు మీ చేతికి వచ్చే అవకాశం ఉంది. మీరు ఏదైనా ప్రాజెక్ట్స్ చేసినట్లయితే ఒక కొత్త ప్రాజెక్టు మీకు రావచ్చు మరియు చిన్న పెట్టుబడి నుంచి పెద్ద లాభం కూడా రావచ్చు. అంటే ఏదైనా స్టాక్ మార్కెట్లో కానీ ఏదైనా కానీ పెట్టుబడి పెట్టినట్లయితే మీకు లాభం వచ్చే అవకాశం ఉంటుంది. ఒక పరిచయం ద్వారా ఉద్యోగ అవకాశం కూడా రావచ్చు. ఆ అమ్మాయి మాట వల్ల మీరు తీసుకునే నిర్ణయం ముందు 3 నెలల ఫలితాన్ని మార్చుతుంది. ఇక భావోద్వేగ మార్పు ఎలా ఉండబోతోంది? సింహరాశి వారు మీరు బయటికి చాలా స్ట్రాంగ్గా కనిపిస్తారు. అంటే నేను ఏదైనా చేయగలను, నేను ఏదైనా సాధించగలను అని చాలా స్ట్రాంగ్గా ఉంటారు. కానీ లోపల మీరు కూడా ప్రేమ, గుర్తింపు కోరుకుంటారు. ఆ అమ్మాయి మీలోని సాఫ్ట్ సైడ్ బయటికి తీసుకొస్తుంది. మీరు ఎప్పటి నుంచో వినాలనుకున్న మాట ఆమె చెబుతుంది. అది ఏదైనా కావచ్చు. మీరు విలువైన వారు, మీరు గెలుస్తారు, మీరు ఏదైనా చేయగలుగుతారు అనే మాటలు ఆ అమ్మాయి నుంచి వినిపిస్తాయి. అదే మీ ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేస్తుంది. ఇక ఈ ఫిబ్రవరి 18, 19 తేదీల్లో మీరు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలా తీసుకోవడం వల్ల మీ లాభం ఎలా రెట్టింపు అవుతుందో ఇప్పుడు చూద్దాము. అందరినీ నమ్మకండి. వీళ్ళు మా వాళ్ళే, వీళ్ళు నా ఫ్రెండ్సే అని ఎవరిని మాత్రం నమ్మకండి. సింహరాశి వారికి ఒక స్వభావం ఉంది. ఎవరైనా పొగిడితే వెంటనే హృదయం ఇచ్చేస్తారు, అంటే పొంగిపోతారు. అబ్బా వీళ్ళు నన్ను పొగిడారు అని ఎక్కడికో వెళ్ళిపోతారు. కానీ ఈ 2 రోజుల్లో ఎవరేది చెప్పినా కూడా నమ్మకండి, ప్రశాంతంగా ఆలోచించండి. మరియు ఎవరైనా డబ్బు పెట్టుబడి పెట్టండి అని అడిగితే మాత్రం, అంటే వ్యాపారంలో వెంటనే డబ్బు మాత్రం పెట్టుబడి పెట్టకండి. మీ ఇంట్యూషన్ వినండి, అంటే మీ ఆత్మ చెప్పేది మాత్రమే వినండి, మీ హృదయం చెప్పేది మాత్రమే వినండి. బయటి వాళ్ళు ఏది చెప్పినా కూడా వినకండి. మీ అంతర్గత శక్తి చాలా బలంగా ఉంటుంది. ఇక మీ 3 నెలల భవిష్యత్తు సూచన ఎలా ఉండబోతోంది? ఈ 2 రోజుల్లో మీరు సరిగ్గా స్పందిస్తే మార్చి చివరికి డబ్బు స్థిరత్వంగా ఉంటుంది. ఏప్రిల్లో కొత్త గౌరవం కూడా తెచ్చిపెడుతుంది. మేలో పెద్ద నిర్ణయం తీసుకుంటారు, అది ఎలాంటిదైనా కావచ్చు. ఈ మార్పు ప్రారంభం ఒక అమ్మాయి ద్వారా జరుగుతుంది.
ఇక ఆధ్యాత్మిక సూచన ఏంటి అంటే మీరు ఎలాంటి పరిహారాలు చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయో ఇప్పుడు చూసేద్దాం. ఫిబ్రవరి 18 లేదా 19 సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత పూజా గదిలో ఒక నెయ్యి దీపాన్ని వెలిగించండి మరియు సూర్యుడికి నమస్కారం చెయ్యండి. నా కర్మ ఫలితాన్ని మంచి దారిలో నడిపించండి అని చెప్పండి. ఇది మీ అదృష్టాన్ని ఆకర్షిస్తుంది మరియు రెట్టింపు కూడా చేస్తుంది. సింహరాశి వారు గుర్తుంచుకోండి, సింహం ఎప్పుడూ ఒంటరిగా రాజ్యం చెయ్యదు. కొన్నిసార్లు దానికి కూడా తోడు అవసరం ఉంటుంది. ఈసారి ఆ తోడు ఒక అమ్మాయే అవుతుంది. ఆమెను తక్కువ అంచనా వెయ్యకండి. ఆమె మాటలను పట్టించుకోకండి, విని వదిలేయకండి. అదే మీ అదృష్ట ద్వారం. అంటే ఆ అమ్మాయి ద్వారానే మీకు అదృష్టం వస్తుంది. సింహం జీవితంలో ప్రతి యుద్ధం ఒంటరిగా గెలవదు. ఈసారి విధి ఒక అమ్మాయిని పంపింది. ఆమెను గుర్తిస్తే మీరు గెలుస్తారు. మిస్ అయితే మాత్రం అదే అవకాశం మళ్ళీ మీ జీవితంలో రావచ్చు అనుకోవద్దు. అంటే రావచ్చు, రాకపోవచ్చు, అది మీ చేతుల్లోనే ఉంది. వీడియో నచ్చిందా అండి? నచ్చితే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా ప్రెస్ చేయడం ద్వారా నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే కామెంట్ బాక్స్లో ఓం సూర్యాయ నమః అని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్తో కానీ ఫ్యామిలీ మెంబర్స్తో కానీ షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ రేపటి వీడియోలో కలుద్దాం. Thank you so much for watching.